ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతం. ఈ రోజున రహస్యంగా గుమ్మానికి ఇది కడితే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మానికి ఏది కడితే మీ ఇంటిలో ఉన్న చెడంతా కూడా పోతాయి. మీ ఇంటిపై మీ ఇంటి వారిపై ఉన్న నరదిష్టి అంతా కూడా పోతుంది. ఈ మూటను వరలక్ష్మి వ్రతం రోజు కట్టడం వల్ల లక్ష్మీదేవి పరుగు పరుగున మీ ఇంటికి వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగించి శుభ సంతోషాలను ప్రసాదిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలిక సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత ప్రచారం ఈ పండగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని పోలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వర్తిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. మరి ఎంతో పవిత్రమైన మరి శక్తివంతమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇంటి గుమ్మానికి ఏం కట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే వరలక్ష్మి వ్రతం రోజు కుటుంబంలోని అందరూ ఉదయమే లేచిన వెంటనే అభ్యంగన స్నానం చేయాలి. ఆడవాళ్ళు ముగ్గులు వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అయితే వరలక్ష్మి వ్రతం నాడు ఏర్పాటు చేసే కలశాన్ని వెండి లేదా రాగి ప్లేట్లలో మాత్రమే ఉంచాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పిండి వంటలు చేసి నైవేద్యంగా సమర్పించాలి. వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత నిష్ఠతో చేయాలి. ఏ మాత్రం పొరపాట్లు చేసిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అష్ట కష్టాలు పడాలి. ముందుగా పసుపు గణపతి పూజ చేసిన తర్వాతే లక్ష్మీదేవి పూజ చేయాలి. గణపతి పూజ చేయకుండా లక్ష్మీదేవి పూజ చేయకూడదు. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లో కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడము, తిట్టుకోవడం వంటివి చేయకూడదు.
చాలా ప్రశాంతంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలను మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహార పదార్థాలను పొరపాటున కూడా తీసుకోకూడదు. వరలక్ష్మి వ్రతం చేసుకునే సమయంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఏ ఒక్కరూ మిస్ కాకూడదు. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అందరూ కలిసి కట్టుగా పూజలు అత్యంత నిష్ఠతో చేసుకోవాలి. అలాగే ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. వరలక్ష్మి వ్రతం ఆచరిస్తున్న ఇంటిలో మగవాళ్ళు మత్తు పదార్థాలు దూరంగా ఉండాలి. తాహతను బట్టి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవాలి. మనిషిలో భక్తి లేకుండా పేరుకు పూజలు చేయకూడదు. కావాలంటే లక్ష్మీ వ్రతం రోజు ఏ నైవేద్యాలు పెట్టాలనే విషయానికి వస్తే వరలక్ష్మీదేవికి ఐదు రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయసాన్నం. ఆవు పాలు, బియ్యం, బెల్లం బెల్లంతో చేసిన పాయసాన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తే కోరుకున్న పదవులు పొందుతారు. మంచి ఉద్యోగాలు స్థిరపడతాయి. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. నాలుగవ నైవేద్యం ఏమిటి అంటే పులగం. పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ వృద్ధి జరుగుతుంది. కుటుంబంలో అందరూ ఐకమత్యంతో ఉంటారు, వంశాభివృద్ధి జరుగుతుంది. ఇక ఐదవ అన్నం బెల్లం అన్నం. బియ్యము, బెల్లము, నెయ్యితో చేసే బెల్లం అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారిని నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఐదు అమ్మ ఐదు అన్నాలు వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు వీటితో పాటు శనగలను ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, దానిమ్మకాయలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పండ్లను తప్పకుండా తప్పనిసరిగా నివేదన చేయాలి. ఇంకా నైవేద్యాలు పెట్టాలనుకునేవారు ఇవి కాక శనగపిండితో చేసిన ఏదో ఒక పదార్థాన్ని కూడా నివేదన చేయవచ్చు. శనగపిండితో బజ్జీలు వేసి పెట్టవచ్చు, లేదా మైసూర్ పాక్ చేసి పెట్టవచ్చు. అలాగే గారెలు, తీపి బూరెలు, పూర్ణాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. మెయిన్గా అయితే ముందు మనం చెప్పుకున్న ఐదు అన్నాల నుండి ఏదో ఒక అన్నం పెట్టండి. దానితో పాటు శనగల నైవేద్యం, పండ్లు పెడితే సరిపోతుంది. ఇంకా స్తోమత ఉన్నవాళ్ళు పూర్ణాలు, శనగపిండితో చేసిన పదార్థాలు, గారెలు, హల్వా, తిండి తీపి పూరీలు వీటిలో ఏదో ఒకటి నివేదన చేసుకోవచ్చు. ఇవి మాత్రం ఆప్షనల్. ఇక వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన పూల గురించి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారికి మూడు రకాల పూలను సమర్పించాలి. అందులో మొదటిది మందార పువ్వు.
ఈరోజు మందార పూలతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఈరోజు గన్నేరు పూలతో పూజ చేస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలనే కోరిక ఉన్నవారు ఈరోజు గన్నేరు పూలతో ఇలా అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే అంత సంపద వస్తుంది. ఇక మూడవది తెల్లని పూలు, తెల్ల గులాబీ, తెల్ల చామంతి, జాజి, మల్లె ఇలా ఏదైనా సరే తెల్లని పూలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని నీలం రంగు పూలతో పూజించకూడదు. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే అమ్మవారిని నీలం రంగు పూలతో పూజించకూడదు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి సమర్పించే సమర్పించాల్సిన పుష్పాలు ఇవే. ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించితే అమ్మవారి మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించే శుభ ఫలితాలను పొందండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో ఒకసారైనా సరే కనకధార స్తోత్రం పఠించాలి. సిరి అంటే అనుకున్నది సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. కానీ ఆ శ్రీ మహాలక్ష్మి కటాక్షం ప్రతి ఒక్కరికి లభించాలని లేదు. ఎవరైనా ఎటువంటి రంగంలో ఉన్న వారి అభివృద్ధికి తోడ్పడే విధంగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అసువుగా కనకధార స్తోత్రం శపించారు. కనకధార స్తోత్రాన్ని రోజు రెండుసార్లు పఠించినంతనే నిరుపేదలైన కుబేరులుగా మారుతారు. కనకధార స్తోత్రం లేదా కనకధార స్తవం లేదా సువర్ణ ధార స్తోత్రం శ్రీ మహాలక్ష్మీదేవిని కీర్తిస్తూ ఆదిశంకరాచార్యులు రచించిన సంస్కృత స్తోత్రం. ఈ స్తోత్రం ఆవిర్భావం గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకనాడు శంకరాచార్యుల వారు ఒక ఇంటికి భిక్షకు వెళ్ళాడు. భిక్ష వేయడానికి ఆ ఇంట ఏమీ ఆహార పదార్థాలు లేవు. ఆ ఇంటి ఇల్లాలు నిరుపేదరాలు. ఆమెకు కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా లేవు. ఇల్లంతా వెతికిన తర్వాత ఆమెకు ఎలాగో ఒక ఉసిరికాయ లభించింది. ధర్మపరులైన ఆ ఇల్లాలు తలుపు చాటు నుండే ఉసిరికాయను శంకరుని భిక్ష పాత్రలో వేసింది. ఆమె దీన పరిస్థితి గ్రహించిన శంకరులు లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధార స్తవము చేపప్పగా ఆ పేదరాలి ఇంట బంగారు ఉసిరికాయలు వర్షించాయి. ఇలా శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రాన్ని పఠించి పేదరాలి ఇంట బంగారు సిరి ఉసిరికాయల వర్షాన్ని కురిపించారు. కనుక అందరూ వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో ఒక్కసారైనా సరే కనకధార స్తోత్రం పఠించండి. ఇక ఈ వరలక్ష్మి వ్రతం రోజు పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఇంటి గుమ్మానికి ఒక మూట కట్టాలి. ఈ మూట కట్టడం వల్ల మీ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనలో చాలామంది ఇంటిలో డబ్బు మిగలటం లేదని, ఇంటిలో మనశ్శాంతి కరువైపోతుందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇంటి గుమ్మానికి మూట కట్టండి. ఈ మూట మీకున్న సమస్యలను తొలగించి మీ జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది.
మరి ఆ మూట ఏమిటో, ఎలా కట్టాలో, మూట కట్టడానికి కావలసినవేమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారానికి ఒక రెడ్ కలర్ క్లాత్ కావాలి. దానితో పాటు ఒక నిమ్మకాయ, గల్లులుప్పు, ఐదు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక పువ్వు, ఏ పువ్వు అయినా పర్వాలేదు. దీనితో పాటు కొంచెం పసుపు, కుంకుమ తీసుకోవాలి. ఎరుపు రంగు క్లాత్ మీ ఇంటిపై ఎవరి చెడు దృష్టి పడకుండా చూసుకుంటుంది. ఇక ఉప్పు, నిమ్మకాయ గురించి చెప్పనవసరం లేదు. ఇవి దిష్టిని తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. ఇక లవంగాలు, యాలుక్కాయలు అయితే మీ ధన ఆకర్షణ పెంచుతాయి. ఇవి మీ సంపదకు ఉన్న దిష్టిని తొలగిస్తాయి. మీ సంపదను చూసి ఇతరులు కుళ్ళుకోవడం వల్ల మీ ఇంట్లో డబ్బు మిగలటం లేదు. మరి ఈ వస్తువులతో మూట ఎలా కట్టాలో కూడా తెలుసుకుందాం. ఈ పరిహారానికి ఉపయోగించే క్లాత్ను ఒకరోజు ముందే ఉతికి పెట్టుకోవాలి. ఆ క్లాత్లో ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్లో పెట్టడా క్లాత్లో గుప్పెడు గల్లులుప్పును కూడా వేయండి. ఆ తర్వాత నిమ్మకాయను ఆ క్లాత్లో పెట్టండి. నిమ్మకాయ క్లాత్లో పెట్టే ముందు దానిని మీ చేతిలో పట్టుకొని మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. అంటే ఇప్పుడు మీ పిల్లలు చదువుపై శ్రద్ధ చూపించటం లేదని, మీ మాట వినటం లేదని, వారు తరచూ అనారోగ్య బారిన పడుతున్నారని చెప్పుకోవాలి. లేదా భర్త సంపాదనపై పెరగాలని, మీ భర్త మీ మాట వినాలని, మీ ఇలా కుటుంబ సమస్యలు ఏవి ఉంటే అవి చెప్పుకొని నిమ్మకాయను ఆ రెడ్ కలర్ క్లాత్లో వేయాలి. ఇక తర్వాత ఐదు యాలక్కాయలను, రెండు లవంగాలను పట్టుకొని మీకున్న ఆర్థిక సమస్యలను చెప్పుకోండి. మూసుకుపోయిన మీ ధన ద్వారాలు తెరుచుకోవాలని మొక్కుకోండి. ఆ తర్వాత ఆ యాలక్కాయలను, లవంగాలను ఆ మూటలో వేయండి. మీరు లక్ష్మీదేవిని పూజించినప్పుడు పువ్వులు ఉపయోగిస్తారు కదా, అందులో ఒక పువ్వును ఇందులో వేయండి. అలాగే లక్ష్మీదేవిని పూజించిన పసుపు కుంకుమలు కూడా ఈ మూటలో వేయండి. మీరు కలశం పెట్టి పూజ చేస్తే ఆ కలశం దగ్గర పెట్టిన పూలను, పసుపు కుంకుమలను ఈ మూటలో వేయాలి. ఇక ఇప్పుడు ఆ క్లాత్ను మూట కట్టి కలశం దగ్గర పెట్టి ఆ మూటకు ధూపం చూపించి మరోసారి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను గుమ్మం పైన వైపు కట్టాలి. బయట వారికి కనిపించేలాగా కట్టుకోవాలి. ఈ పరిహారం మీరు వరలక్ష్మి వ్రతం రోజు ఏ సమయంలోనైనా సరి చేసుకోవచ్చు. ఈ మూటను వరలక్ష్మి వ్రతం రోజు ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మళ్ళీ ఈ మూటను ఎప్పుడు మార్చాలి అంటే అమావాస్య తిథి నాడు ఈ మూటను మార్చుకోవాలి. ఈ మూట కట్టడం వల్ల మీ ఇంట్లో డబ్బు బాగా పొదుపు అయినట్టుగా ఉంటే మళ్ళీ అమావాస్య రోజు ఈ విధంగా ఈ మూట కట్టుకోండి. అయితే గుమ్మానికి కట్టిన మూటను మీరే నీటిలో పడేయాలి. మూటను విప్పకుండా పడేయాలి. గుమ్మానికి కట్టిన మూటను తీసి ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత పారే నీటిలో పడేయాలి.
పెద్ద సైడ్ డ్రైనేజీలు, కాలువలు ఉంటాయి కదా, అందులో అయినా సరే పడేయచ్చు. ఇవేవి లేని పక్షంలో బాగా చెట్లు ఉన్న ప్రదేశంలో ఈ మూటను పడేయండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి స్నానం చేసి లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. ఈ పరిహారం వల్ల మీకు మంచి లాభాలు కలిగితే మళ్ళీ ఇదే విధంగా మూటను తయారు చేసుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెట్టాలంటే ఈ మూటను మీ ఇంటి గుమ్మానిలో కట్టుకోండి చాలు. లక్ష్మీదేవి పరుగు పరుగున మీ ఇంటికి వచ్చి మీకు సుఖ సంతోషాలను, సిరి సంపదలను ప్రసాదిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఈ మూటను కట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. వరలక్ష్మి పూజకు తోరం ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని ముళ్ళు వేయాలి, ఎటువంటి దారాన్ని తీసుకోవాలి, ఎప్పుడు తయారు చేసుకోవాలి, తోరం ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి పూజలో తోరానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ తోరాన్ని తయారు చేసుకోవడానికి ఏ ఏ వస్తువులు కావాలంటే పసుపు, కుంకుమ, మామిడాకులు, అక్షింతలు, దారం, పువ్వులు, మర్మం ఉంటే మర్మం కూడా పెట్టుకోవచ్చు. అసలు తోరం ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా దారం తీసుకొని దానిని తొమ్మిది వరుసలుగా పేర్చుకోవాలి. కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, అదేమిటంటే మేము కలశం పెట్టట్లేదు, మేము తోరం కట్టుకోవచ్చా అని సందేహం ఏర్పడుతుంది. పటం పెట్టుకొని పూజ చేసుకున్న తోరం కట్టుకోవచ్చు. తోరాన్ని అమ్మవారి దగ్గర పెట్టి తోరం అంతా కూడా మంత్రాలు చదివిన తర్వాత తోరాన్ని చేతికి కట్టుకోవచ్చు. ముందు దారం తీసుకొని, తెల్లటి దారాన్ని తీసుకొని తొమ్మిది వరుసలుగా పేర్చుకొని దానికి పసుపు పూసుకోవాలి. ఎక్కడ గ్యాబులు లేకుండా చక్కగా పసుపు రాసుకోవాలి. అలా పసుపు రాసిన తర్వాత దారానికి తొమ్మిది చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. అలా బొట్టు పెట్టిన చోట గ్రంథి వేయాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరానికి ఖచ్చితంగా తొమ్మిది ముళ్ళు వేయాలి. ఒక్కొక్క ముడి దగ్గర పుష్పాలు, మామిడాకులు లేదా మర్వం పెట్టి ముడి వేసుకోవాలి. ఇలా తోరం తయారు చేసేటప్పుడు ఈ తోరాన్ని వరలక్ష్మీ వ్రతం రోజు తయారు చేసుకోవచ్చు, లేదా ముందు రోజు రాత్రి శుచిగా స్నానం చేసి పవిత్రంగా ఉండి తోరం చేసుకోవచ్చు. ఈ తోరాలు ఒకటి కాదు, ఖచ్చితంగా మూడు తోరాలు చేసుకోవాలి, లేదా ఐదు తోరాలు చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఇంకొకటి పూజలో తోర పూజ చేశాక మనం కట్టుకోవాలి. ఇంకో దానిని ముత్తైదువుల్లో పెద్ద ముత్తైదువుకు ఇవ్వాలి. కావాలంటే ప్రతి ముత్తైదువుకు తాంబూలంలో తోరం పెట్టి ఇవ్వుచ్చుకోవచ్చు. ఒక తోరం అయితే తప్పనిసరిగా ఇవ్వాలి, మిగిలిన ముత్తైదువులకు కూడా ఇచ్చుకోవచ్చు. కానీ అది మీ చాయిస్.
తాంబూలంతో పాటు తోరం కూడా ఇస్తే చాలా మంచిది. ఇక తోరాన్ని ఎప్పుడు కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. వరలక్ష్మి వ్రతం జరిగేటప్పుడు తోర పూజ ఉంటుంది. అప్పుడు ఒక్కొక్క గ్రంథికి అక్షింతలతో తోర మంత్రం చదువుతూ ఒక్కొక్క గ్రంథికి పూజ చేస్తూ ఆ పూజ అయ్యాక పూజలో తోరం కట్టుకోవాలి. తర్వాత రోజు ఎప్పుడైతే కలశాన్ని తీసేస్తారో ఆ రోజు మధ్యాహ్నం తోరం తీయాలి. అలా తీసిన తోరాన్ని పచ్చని చెట్లలో కానీ లేదా పారే నీటిలో కానీ వేయాలి. తోరాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. తోరాన్ని తొక్కకూడదు. కాబట్టి చెట్లల్లో కానీ పారే నీటిలో కానీ వేసుకోవాలి. పువ్వులు మర్వం మామిడాకులతో తోరం చేసుకోవాలి. ఏ పువ్వులను అయినా సరే తోరానికి ఉపయోగించుకోవాలి. పూజలో ప్రతి గ్రంథికి అక్షింతలు వేస్తూ మంత్రాలు చదువుకొని పూజ చేసుకోవాలి. ద్వార పూజ అయ్యాక తోరాన్ని చేతికి కట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే, బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధి చ మమ సౌభాగ్యదేహి రమే. తోరం కట్టుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలి. తోరం తయారు చేసుకునేటప్పుడు తొమ్మిది ముడుల దగ్గర పువ్వులు ఆకులు కట్టుకోవాలి. లేదా సింపుల్గా మూడు చోట్ల పువ్వులు ఆకులు కట్టుకున్నా సరిపోతుంది. మిగతా ఆరు చోట్ల ఓన్లీ ముడులు వేసుకోవాలి. అవి కూడా గ్రంథుల లెక్కలోకే వస్తాయి. ఈ విధంగా తోరాన్ని తయారు చేసుకొని కట్టుకోవాలి. చేసుకున్న తోరాలన్నింటినీ కూడా అమ్మవారి పూజలో సమర్పించాలి. మొదటి తోరాన్ని అమ్మవారికి సమర్పించి రెండవ తోరాన్ని పూజలో తోర మంత్రం చదివి మన చేతికి కట్టుకోవాలి. మూడవ దానిని పెద్ద ముత్తైదువుకు ఇవ్వాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి తోరం ఎలా కట్టుకోవాలో, అమ్మవారి అనుగ్రహం ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.